వి.మురళీకృష్ణ, నేను సిబి టూ లియాఫీ తరఫున ప్రెసిడెంట్ను. ఇక్కడ మా ట్రెజరర్ గారు, ఇది వచ్చేసి మా Hyderabad డివిజన్ ప్రెసిడెంట్ గారు, తర్వాత మా మిత్రుడు ఈసీ మెంబరు. సో మేమందరం కూడా ఈరోజు వచ్చేసి సిబి టూలో వచ్చేసి దసరా ఉత్సవాలు, బతుకమ్మ పండగ ప్రతి సంవత్సరం తీసుకునేటువంటి ఆనవాయితీ ప్రకారంగా ఈరోజు మేము ఇక్కడ చేసుకోవడం జరిగింది. ఇది మా బ్రాంచ్లో ఎంటైర్ ఇండియాలో మొదటిసారి మేము ఈ బ్రాంచ్లో మూడు పండగలు, క్రిస్మస్ పండగ, తర్వాత వచ్చేసి రంజాన్ పండగ, ఇఫ్తార్ పార్టీ, తర్వాత వచ్చేసి బతుకమ్మ పండగలు, తర్వాత దసరా పండుగ ఉత్సవాలు చేసుకోవడం ఆనవాయితీగా జరుగుతుంది గత పది పన్నెండు సంవత్సరాల నుంచి. దీన్ని ప్రవేశపెట్టిన మా సీనియర్ లీడర్ అనేది కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఈరోజు ఇచ్చేసినటువంటి మా Hyderabad డివిజన్ లీడర్స్కు, మా తదితర మా బ్రాంచ్ ఎస్డిఎం గారికి, తర్వాత వచ్చేసి మా మా సహకారం అందించినటువంటి మా చీఫ్ మేనేజర్ గారికి, మా staff L I C C B two staff members అందరికీ కూడా మేము పేరు పేరున ఈ ఉత్సవాలకు అటెండ్ అయ్యి మనస్ఫూర్తిగా అమ్మవారి యొక్క ఆశీర్వాదాలను తీసుకొని వారి యొక్క మా భక్తితో పాటు వారి కృపకు పాత్రలైన దానికి మేము అందరం కూడా సంతోషిస్తున్నాము. అదేవిధంగా మా ఏజెంట్ సమస్యలను వచ్చేసి గత పది సంవత్సరాలుగా ఉండేటువంటి దాన్ని మేము ఢిల్లీ ధర్నా మొదలు కార్యక్రమాలన్నీ కూడా చేసి దీన్ని వచ్చేసి మేము GST లేకుండా చేసుకోవడం రావడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఈ ఈ తరుణంలో వచ్చేసి పాలసీ హోల్డర్ హోల్డర్స్ అందరికీ కూడా మా విజ్ఞప్తి ఏమంటే, ఇప్పుడు ఈరోజు GST తగ్గింది కాబట్టి పాలసీ తీసుకున్నటువంటి ప్రీమియం ఏదైతే ఉందో మీ లైఫ్ ఇన్సూరెన్స్ కావాల్సినటువంటి మొత్తం కూడా అదే కవరేజ్లో వస్తుంది, దానిపైన రిటర్న్స్ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు తగ్గినటువంటి పాలసీ ప్రీమియంలతో పాటు మరింత ఉత్సాహంతో మీరందరూ కూడా మంచి పాలసీలు చేసి మీ కుటుంబ సంరక్షణను, మీ కుటుంబ బాధ్యతల రక్షణ నుంచి మీరు వచ్చేసి జీవిత బీమా ద్వారా రక్షణ కల్పించవలసిందిగా మేము కోరుతున్నాము. అదేవిధంగా భారతీయ జీవిత బీమాకు వచ్చేసి గవర్నమెంట్ సోవరెయిన్ ఆఫ్ ఇండియా ఉంది కాబట్టి అది ఒక ప్లస్ పాయింట్. కాబట్టి అందరూ కూడా సెక్యూర్డ్ అమౌంట్ ఈరోజు బయట ఎన్నో చిట్ ఫండ్స్ కానీ తర్వాత వచ్చేసి తదితర కార్యక్రమాలు పెట్టినటువంటి ఈ అమౌంట్ అంతా కూడా వాళ్ళు సరైన టయానికి రాకుండా వాళ్ళు ఇబ్బందులు పడడం జరుగుతుంది. కానీ ఎల్ఐసి బీమాలో ఎల్ఐసి జీవిత బీమా చేసినటువంటి ప్రతి వారికి కూడా వారి మెచ్యూరిటీ అమౌంట్ కానీ, డెత్ క్లెయిమ్స్ కానీ, సర్వైవల్ బెనిఫిట్స్ కానీ, టైం లేకుండా వాళ్ళు ఎక్కడ ఉన్నా వాళ్ళ బ్యాంక్ అకౌంట్ పంపించి వాళ్ళ ఎక్కడున్నా కూడా వాళ్ళ అడ్రస్ కనుక్కొని మేము జీరో క్లెయిమ్ రేషియో చేయడానికి మేము గట్టిగా ప్రయత్నం చేస్తున్నాము. ఈ దాని ఈ ప్రయత్నానికి సహకరించినటువంటి మా స్టాఫ్ మెంబర్స్కు, తర్వాత మా పెద్ద తదితర మా పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇదే విధంగా ఈరోజు ఇచ్చేసినటువంటి మన మీడియా మిత్రులకు కూడా మమ్మల్ని కవర్ చేసి మమ్మల్ని వచ్చేసి ఉత్సాహపరచడానికి, వాళ్ళు వచ్చేసి మరింత కార్యక్రమాలు మేము ముందుకు తీసుకుపోవడానికి ఈ సంస్కృతి, తెలంగాణ సంస్కృతి అనేటువంటిది బతుకమ్మ పండుగలు వచ్చేసి చాలా విడ విడదీయరా నుండి సంబంధం ఉండేది. మేము చిన్నప్పుడు వచ్చేసి బతుకమ్మ పాటలు రేడియోలో వినేవాళ్ళం. కానీ ఇప్పుడు వచ్చేసి ప్రత్యక్షంగా చూస్తూ ప్రతి వాళ్ళు కూడా పార్టిసిపేట్ అయ్యేది ప్రతి గవర్నమెంట్ ఆఫీసులో కానీ, ఇళ్ల దగ్గర కానీ, ప్రతి మన ఆడపడుచులందరూ కూడా వాళ్ళ భక్తి శ్రద్ధలు తీసుకొని ఈ ఉత్సవాన్ని తెలంగాణ చేసి ఉండేటువంటి క్రెడిబిలిటీని దేశ విదేశాలకు పాకిస్తాన్ విస్తరిస్తున్నట్టుగా చేస్తున్నారు. కాబట్టి వారందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇది ఈ అవకాశం వచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై ఇలాఫీ.